నమస్తే. యావత్తు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ అయితే కొన్ని సంవత్సరాలుగా నడుస్తుంది. విలీనం, విమోచనం, విద్రోహం. అసలు ఈ పదాలకు అర్థం ఏంటి? చరిత్ర నిజంగా కూడా వక్రీకరించే ప్రయత్నం చేశారా? ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా కూడా వాళ్ళ స్వార్థాల కోసం జెండా ఎగరవేస్తున్న పరిస్థితి కనబడుతుంది అనే వాదన మరోవైపు. నిజానికి ఇది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో చాలామంది మేధావులు కూడా మౌనంగా ఉండిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎవరి వాదన వారిదే, ఎవరి ఆలోచన వారిదే, ఎవరి కలం వారిదే అన్న విధంగా జరుగుతున్న పరిస్థితులను కూడా మనం చూస్తాం. సో అయితే దీంట్లో ప్రధానంగా కూడా మావోయిస్ట్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ మాజీ సభ్యుడు జంపన్న మనతో ఉన్నారు. ఒకసారి దీని మీద కూడా ఆ పార్టీలో పనిచేశారు, దాంతోపాటుగా ఈ సిద్ధాంతాల పట్ల కూడా పార్టీ ఏమంటుంది, అప్పుడు ఏమన్నది, ఇప్పుడు జంపన్న ఏమంటున్నారు అనేది కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే అండి. ఏంటి అసలు ఈ విలీనం, విద్రోహం, విమోచనం, ఆ మూడింటికి అర్థాలేంటి? అసలు ఆ చరిత్రను ఏమన్నా లిఖించడంలో తప్పుగా రాసారా? స్వార్థాల కోసం ఏమన్నా వాడుకున్నారా? పార్టీలు ఎందుకు ఈ విధంగా జెండా ఎగరవేస్తున్నాయి?
ఇప్పుడు పార్టీలు ఎందుకు అంటే ఇప్పుడు విలీనము, విమోచనం అని చెప్పి ఎందుకు ఈ పేర్లు పెట్టిందని మనం అర్థం చేసుకునే ముందట తెలంగాణ సాయుధ పోరాటం ఎందుకు జరిగింది అనే విషయాన్ని కూడా ఏంటంటే మనం స్థూలంగా మనం అర్థం చేసుకుంటే దీన్ని బట్టి మనం ఏ పేర్లు యూజ్ చేయాలనే విషయం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ తెలంగాణ సాయుధ పోరాటం ప్రత్యేకించి పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి యాభై ఒకటి వరకు జరిగింది ఈ చరిత్ర. వేలాది అంటే దాదాపు మూడు వేల గ్రామాలు విముక్తి చేసి ఆనాడు. ప్రజలందరూ కూడా ఆ నైజాంకు వ్యతిరేకంగా లేదా భూస్వామికి వ్యతిరేకంగా వాళ్ళు పోరాడిన చరిత్ర ఉంది. నైజాం అని అంటే ఓన్లీ అంటే మనకు నైజాం నిజాం రాజు ముస్లిము, కానీ నిజాంకు సహకరించిన వాళ్ళు ఎవరు? హిందూ భూస్వాములు ఉన్నారు. ఉదాహరణకు విష్ణు రామచంద్రారెడ్డి పేరు పొందిన భూస్వామి. ఒక్క విష్ణు రామచంద్రారెడ్డి కాదు, తెలంగాణ లోపట అనేక గ్రామాల లోపట ఎవరైతే అంటే వాళ్ళ సహకారం లేకుండా ఓన్లీ నిజాం ఏం చేయలేడు కదా. నిజాం రాజు కూర్చోవచ్చు, కానీ ఎవరి ద్వారా చేసిండు అనుకున్నప్పుడు హిందూ భూస్వాములే. కాబట్టి ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలనంటే అంటే ప్రజలను ఎవరైతే పీడించిండ్రో వాళ్ళు ఎవరు, పాలకులు ఎవరంటే నిజాం నుండి మొదలుకొని గ్రామం లోపట ఉన్న భూస్వామి వరకు కూడా ఏంటంటే ముస్లిం అండ్ హిందూ కలిసి ఉన్నారు. రాజు మాత్రం ముస్లిమే. తర్వాత వాళ్ళ యొక్క సైన్యం రజాకర్ సైన్యం కావచ్చు లేదా ఇతర కావచ్చు, ఆ సైన్యంలో కూడా ఎవరున్నారు ప్రధాన అంటే ముస్లింలు ఉన్నప్పటికీ హిందువులు కూడా ఉన్నారు. కాబట్టి ఈ రాజ్యం ఏదైతుందో ఈ రాజ్యం అనేదైతుందో తెలంగాణ ప్రజలపైన తీవ్రమైన అణచివేత, దోపిడీ కొనసాగిస్తున్నప్పుడు ఈ ప్రజలు ప్రజలు కూడా ఎవరిపైన వాళ్ళు చేసింది, హిందూ ప్రజలపైన చేసారు, ముస్లిం ప్రజలపైన చేసారు, క్రిస్టియన్ ప్రజలపైన చేసిండ్రు, వివిధ కులాలపైన చేసిండ్రు, అగ్ర కులాలపైన చేసిండ్రు. అగ్ర కులాలు అంటే రెడ్డి, కమ్మ, వెలమ కూడా వాళ్ళు కూడా అణచివేతకు గురైనరు కదా. అందుకోసం మనకు ఆ చనిపోయిన దాంట్లో పట్ల ఇప్పుడు దాంట్లో కూడా చనిపోయిన వాళ్ళ పేర్లు కూడా ఉన్నది కదా. దాంట్లో పట్ల రెడ్డిస్ ఉన్నారు, లేదా ముస్లిమ్స్ ఉన్నారు, లేకపోతే అనేక కులాలు, అది ఇప్పుడు ఐలమ్మ కావచ్చు లేదా బందగి కావచ్చు, అనేక మంది ఎవరైతే ఉన్నారో అంటే వీళ్ళందరూ అంటే కులాలతో సంబంధం లేదు. కాబట్టి ఇక్కడ జరిగిన పోరాటం ఏంటంటే అది ఒక రకంగా చెప్పాలంటే అన్ని వర్గాల అన్ని కులాల ప్రజలు ఆనాడు రాచరికానికి వ్యతిరేకంగా పోరాడినరు, నిజాం రాచరికానికి వ్యతిరేకంగా పోరాడినరు. అంటే అదొక దాన్ని కూలగొట్టాలని అంటే కమ్యూనిస్టుల పార్టీ నాయకత్వం కింద అక్కడ విముక్తి సాధించాలని చేసిన పోరాటము ప్రాక్టీస్లో ఏం జరిగింది అంటే అప్పటికే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు లోపట అంటే మొత్తంగా భారతదేశం లోపట బ్రిటిష్ వలస పరిపాలన పోయి అంటే కాంగ్రెస్ నాయకత్వం కింద ఏంటంటే అక్కడ ఒక స్వాతంత్రం అనేది వచ్చింది. అక్కడ ఒక ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏర్పడింది. కాబట్టి ఏర్పడిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది ఏదైందో సైన్యాలు ఏదైందో తెలంగాణకు రావడం, తెలంగాణకు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అది బీజేపీ కాదు, ఇంకొకటి కాదు. కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వమే, అందులో ఒక మనిషి కాదు. అక్కడ హోమ్ మినిస్టర్ పటేల్ ఉండొచ్చు కాక, కానీ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారంగా అంటే కేంద్ర ప్రభుత్వం అంటే కూడా కాంగ్రెస్, మళ్ళీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి స్పష్టంగా. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం ఏదైతుందో దేశంలో కూడా వివిధ రాజ్య సంస్థానాలు ఉన్నాయి, ఐదు వందల యాభై సంస్థానాలు ఉన్నాయి. నిజాం సంస్థానం ఎట్లా అవుతుందో దేశంలో ఐదు వందల యాభై సంస్థానాలు ఉన్నాయి. కాబట్టి ఆ సంస్థానాలను అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో తిరిగి తన యొక్క భారత రిపబ్లిక్ లోపల కలుపుకోవడం జరిగింది. అయితే ఆ రిపబ్లిక్ అంటే ఎక్కడ అంటే ఘర్షణ పెద్దగా లేకుండానే ఆ రిపబ్లిక్లో కలిస్తే ఇక్కడ నిజాం మాత్రం కలవలేదు ఒకటి. తర్వాత ప్రత్యేకించి నిజాం కలవకపోవడమే కాకుండా కూడా ఇక్కడ తెలంగాణ లోపల ప్రజలు పోరాడుతున్నారు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కింద. కాబట్టి ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. అయితే ఈ పరిస్థితి లోపల ఆనాడున్న కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో అంటే దీనిని అంటే ఒక ఒక శాంతియుత పద్ధతులు పరిష్కరించడం కాకుండా అదేం చేసింది, నిజామును ఫస్ట్ బెదిరించింది. అంటే ముందు బెదరలేదు, చివరికి ఏంటంటే వాళ్ళ మధ్యలో ఒకటి రాజీలు కుదిరినాయి కాంగ్రెస్ గవర్నమెంట్ తోటి, నెహ్రూ గవర్నమెంట్ తోటి. కాబట్టి ఈ రాజీలు కుదిరిన ఫలితంగా నిజాం లొంగిపోయిండు. అంటే ఆల్రెడీ అది లొంగకపోతే తెలంగాణ లోపల కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం కింద అంటే గెరిల్లా సైన్యాలు ఏదైతుందో చుట్టుముడుతున్నాయి, నిజాం దెబ్బతింటున్న పరిస్థితి. కాబట్టి ఇలాంటి పరిస్థితి లోపట పటేల్ సైన్యాలు వచ్చేసి ఇక్కడ నిజామును లొంగ తీసుకొని తిరిగి ఇక్కడ సాయుధ పోరాటం కొనసాగిస్తున్న కమ్యూనిస్టులపైన ఊచకోత కోయడం అవుతుందో చాలా చాలామంది ప్రజలు చనిపోయారు. అలా కులాలు మతాలు ఏం లేకుండా సాధారణ ప్రజలు అనేక మంది చనిపోయారు. కాబట్టి ఇది ఏదైతుందో ఇక్కడ అంటే విముక్తికి దగ్గరగా ఉన్న పరిస్థితి. సరే జరిగేదా కాదని చర్చ వేరు, అది కమ్యూనిస్టుల మధ్యన అనేక చర్చలు, అది వేరే విషయం. కానీ విముక్తికి దగ్గరగా ఉన్న ఈ పరిస్థితి లోపట ప్రజలపైన దాడి చేసి నిజాం పైన నష్టమే చేయలే కదా, అది నా మాత్రమే దాడి చేసిరు, రాజుకొచ్చేసిరు వాళ్ళు. కాబట్టి ఈ ఈ పరిస్థితి లోపట అంటే ఈ రకంగా చేయడం అనేది మనం చూసినప్పుడు ఏదైతుందో అది ఒక రకంగా తెలంగాణ ప్రజలకు నష్టం జరిగింది. వాళ్ళు భూమి భుక్తి విముక్తి కోసం పోరాడారు కాబట్టి అంటే ఆ ఆ లక్ష్యాలు ఏవైతున్నాయో అవి సాధించబడలేదు కాబట్టి కాబట్టి ఈ అర్థం లోపల ఏంటంటే అది ప్రజలకు నష్టం జరిగింది. అంటే ఒక రకంగా విద్రోహమే, ఒక రకంగా విద్రోహమే.
అయితే మరొక ప్రశ్న వస్తుంది, మరి విలీనము ఇప్పుడు ఇప్పుడు భారత రిపబ్లిక్ లోపట కల్వకుంట మరి విలీనం కాకపోతే ఏం జరిగేది? ఇప్పుడు విలీనం అయింది కదా, అంటే నిజాం దాన్ని అట్లే కొనసాగించవలసి ఉండనా అంటే కాదది. అంటే ఒకవేళ కనుక విముక్తి సాధించినప్పుడు భారతదేశం లోపల ఎట్లయితే ఇతర సంస్థానాలు ఎట్లా విలీనమైనో విలీనం కాక తప్పని పరిస్థితే, కమ్యూనిస్టు బలంగా లేనప్పుడు అదే జరుగుతాయి కదా. కాబట్టి ఇక్కడ విలీనం అనే చర్చ అనే కంటే కూడా ఇప్పుడు అంటే దీంట్లోపట విలీనము ఒక రకంగా విలీనమే జరిగింది. కాబట్టి ఇక్కడ విమోచన అనేది ఏదో విమోచన అనేది ఏదో ఇప్పుడు అంటే ప్రత్యేకించి బీజేపీ పార్టీ, వాస్తవంగా బీజేపీ పార్టీ ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో కానీ నిజాంకు వ్యతిరేక పోరాటంలో వీళ్ళ పాత్ర ఏమీ లేదు, ఎలాంటిది కూడా లేదు. వీళ్ళు ఏనాడు బ్రిటిష్ వ్యతిరేక పోరాటం చేయలే, నిజాంకు వ్యతిరేకం చేయలే, భూస్వామ్య వ్యవస్థకు ఎక్కడ కూడా పోరాటం చేయలేదు. కాబట్టి వీళ్ళు ఇవాళ కృత్రిమంగా విమోచన అంటే వాళ్ళు కృత్రిమంగా ఏం ఏం చేస్తుండ్రు అంటే ముస్లిం రాజు కాబట్టి నిజాం పోవాల్సిందే కదా అన్నట్టు నిజాం పోవాల్సిందే. కాబట్టి నిజాం పోవాల్సిందే అనేది అవుతుందో దానికి మతం రంగు అనేది అవుతుందో దాన్ని చేస్తుండ్రు. మతం రంగు అనేది సరైనది కాదు. దానికి మనం ఇంతకుముందు నేను ఫస్ట్ చెప్పిన నేను పాలకులు ప్రధానమైన పాలకుడు ముస్లిమే, కానీ ముస్లిం మాత్రమే కాదు, హిందువులు భూస్వాములు. భూస్వాములు ఓన్లీ మత ప్రాతిపదిక కాకుండా భూస్వాములు అనేది ఉంది. కాబట్టి పోరాడిన ప్రజలు కూడా ఏంటంటే మత సంబంధం లేదు. కాబట్టి ఈ అర్థం లోపల ఏంటంటే వాళ్ళు విమోచన అనేది ఉందో ఇది అనడం అనేది ఉందో చాలా తప్పుడు అవగాహన. ఇది రాజకీయాలు చేస్తుండ్రు, ఈ రాజకీయాలు చేయడం సరైనది కాదు ఇది.
Thank you sir. చూసారు కదా మొత్తానికి విమోచనం, విలీనం, విద్రోహం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ. వాస్తవానికి పార్టీలు తమ యొక్క రాజకీయ ఎజెండా కోసం ఈ మూడింటిని వాడుకుంటున్నారనేది ధృవీకరించాల్సిన విషయమే. సో చరిత్ర మాత్రం తమ కనుసన్నలలో జరిగి చరిత్రను వాళ్ళకు అనుగుణంగా రాసుకున్న పరిస్థితులు అయితే చూసాం. సో మొత్తానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రాజకీయ పార్టీలు ఎగరవేస్తున్న జెండా ఏదైతే ఉందో ఆ జెండాకు ఇకనైనా అర్థం తెలుసుకుని రాజకీయ పార్టీలు వ్యవహరించేలా చూడాల్సిన బాధ్యత ప్రజలదే.